అందరికీ నమస్కారము. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి మొత్తం 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నాయి. ఈ రాశి స్త్రీలకు అష్టమ లాభాధిపతి, ధనము సంపత్తు, కుటుంబానికి కారకుడైన గురుడు జన్మంలో కలిసి ఉన్నందున సప్తమంలో శని రాజస్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సంసార జీవితంలో ఆనందము, మనోనిశ్చిత కార్యాలు నెరవేరుట జరుగును. స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవిత ఆనందము, పదవులు బహుమానాలు పొందుట, కొన్ని విషయాలలో అపనిందలు అపవాదులు ఎదుర్కోవలసి వచ్చును. ఇతరుల వల్ల మోసపోవును. ఆందోళన, ధన నష్టము, బంధుజనుల వలన దుఃఖము, మాతృవంశ సూతకాలు, వాహన ప్రమాదాలు తప్పవు. విదేశీ ప్రయాణాలు ఉన్నవారికి అనుకూలత వలన త్వరగా వీసా లభించును. నూతన వ్యాధులు, భయాందోళన కలిగించే సంఘటనలు, ప్రయాణాల యందు ఆరోగ్య భంగాలు, అలసట, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగాలు, ఆపరేషన్ జరుగుట, వృధాగా కాలక్షేపం చేయుట, మనోదుఖాలు, సోదర మూలక విరోధాలు, నేత్ర ఉదర సంబంధ వ్యాధులు కలుగును. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగును. ఈ రాశి ఉద్యోగులకు క్రోధినామ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. విదేశాలలో ఉద్యోగాలు చేయాలి అనుకున్న వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు తప్పవు. ఉన్నతాధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగాలలో స్థిరపడతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మినెంట్ అవుతుంది. ఉద్యోగులు పని ప్రదేశం మారే సూచనలు ఉన్నాయి. ఈ ఏడాది వృషభరాశి వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. హోల్సేలు, రిటైల్ రంగంలో ఉండే వ్యాపారులు లాభాలను ఆర్జిస్తారు. నూతన వ్యాపారం ప్రారంభించేందుకు అనుకూలమైన సమయం. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కొంత నష్టపోక తప్పదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమైన సమయం. ఈ ఏడాది కళాకారులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎంత కష్టపడినా అవార్డులు, రివార్డులు పొందడం కష్టమే. టీవీ, సినిమా రంగాలలో ఉండేవారికి అవకాశాలు అంతంత మాత్రమే. వృషభరాశి రాజకీయ నాయకులకు క్రోధినామ సంవత్సరం అనుకూలమైన సమయం. ప్రజలలో, అధిష్టాన వర్గాలలోనూ మంచి పేరు సంపాదిస్తారు. ధనము మంచినీళ్లలా ఖర్చు అవుతుంది కానీ ఉన్నత పదవులు లభిస్తాయి. మీ చుట్టూ ఉండేవారే మీకు అన్యాయం చేస్తారు. కావున జాగ్రత్త వహించాలి. శ్రీ క్రోధినామ సంవత్సరం విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం పొందడం కష్టమే. చదువుపై శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపకాలపై దృష్టి సారిస్తారు. చెడు స్నేహాల వల్ల నష్టపోతారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎంట్రన్స్ పరీక్షలలో ఆశించిన ర్యాంకును పొందలేరు. క్రీడాకారులకు పర్వాలేదు. ఈ రాశి వ్యవసాయదారులకు పంటలో మంచి దిగుబడి వచ్చినా ఆశించిన స్థాయిలో లాభం రాదు. ప్రకృతి వైపరీత్యాలు పంట నష్టాన్ని మిగులుస్తాయి. చేసిన అప్పులు తీర్చలేరు. కౌలదారులకు మరింత కష్టకాలము. ఈ రాశి స్త్రీలు మిశ్రమ ఫలితాలు పొందుతారు. అవివాహితులకు వివాహం జరుగుతుంది. గర్భిణులకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఉద్యోగం చేసే స్త్రీలకు కొన్ని సమస్యలు తప్పవు. కోర్టు వ్యవహారాలలో విజయం మీదే. ఓవరాల్గా చెప్పాలంటే శ్రీ క్రోధి నామ సంవత్సరం వృషభ రాశి వారికి శుభ అశుభ ఫలితాలను, మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని వ్యవహారాలలో అనుకూలత, మరికొన్ని వ్యవహారాలలో ప్రతికూలత ఎదుర్కోవలసి వస్తుంది. ఎంతో కష్టపడితే కానీ సాధారణ ఫలితం అందుకోలేరు.